అందుకే ప్రతి వేదికపై బాలయ్య తన తండ్రి తనకు ఆదర్శమని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే తన తండ్రి విషయంలో బాలయ్య ఓ బాధ ఎప్పటికీ అలాగే ఉంటుంది. దాని గురించి బాలయ్య ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. Balakrishna పెళ్లికి నందమూరి తారక రామారావు హాజరు కాలేదనే సంగతి తెలుసా? ఇది నిజం. బాలయ్య పెళ్లికి NTR హాజరు కాలేదు. కొడుకు పెళ్లికి తండ్రి హాజరు లేకపోవడం నిజంగా బాధను కలిగించే అంశమే. పంతొమ్మిది వందల ఎనభై రెండులో NTR తెలుగుదేశం పార్టీ స్థాపించారు. కొద్ది రోజుల్లోనే ఎన్నికలు ఉండడంతో రాష్ట్రం మొత్తం ప్రచారం చేయవలసి వచ్చింది. అందువల్ల NTR బాలయ్య పెళ్లికి హాజరు కాలేకపోయారు. నాన్నగారు తన చిత్రాల్లో పనిచేసే సిబ్బంది పెళ్లిళ్ళు కూడా హాజరై పెద్ద మనిషిలా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయని Balakrishna తెలిపారు. నాన్నగారు పార్టీ స్థాపించినప్పుడు తాను రాజకీయాల్లో అంతగా ఇన్వాల్వ్ కాలేదని బాలయ్య తెలిపారు. అవసరమైనప్పుడు మాత్రమే ప్రచారానికి వెళ్లేవాడని అని అన్నారు. పార్టీ స్థాపించాలని నాన్నగారి సొంత నిర్ణయం. ఆ వయసులో రాజకీయాలకు వెళ్లి రిస్క్ చేయడం ఎందుకని NTR గురించి కుటుంబ సభ్యులు ఎప్పుడైనా భావించారని ఒక యాంకర్ అడిగారు. బాలయ్య సమాధానం ఇస్తూ నాన్నగారి వయసుతో సంబంధం లేదు, అనుకున్నది చేసి తీరుతారు అని బాలయ్య అన్నారు. That is senior N T R.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe cine prapancham.